ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ 28వ తారీఖు గురువారం, నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది చూద్దాం. అంటే ఇండియన్ కంపెనీస్ యూఎస్లో లిస్ట్ అయ్యి మన మార్కెట్స్ తర్వాత క్లోజ్ అవుతాయి కాబట్టి వాటి సెంటిమెంట్ అనేది మనం ఒకసారి చూస్తూ ఉన్నాం. ఇన్ఫోసిస్, విప్రో ఐటీకి సంబంధించిన స్టాక్స్ అయితే నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ICICI bank, doctor Reddy's lab కూడా నెగిటివ్లో క్లోజ్ అయింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ మాత్రం బుల్లిష్గా ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ IT stocks అనేది అండర్ ప్రెషర్లో ఉన్నాయి. యూఎస్లో కూడా ఏంటంటే కొంత అన్సర్టనిటీ అనేది కనిపిస్తూ ఉంది. సో అవి కూడా ఒకసారి చూద్దాం. And Nifty pharma, Nifty realty, IT sector ఇండియాకి సంబంధించిన ఈ మూడు కూడా ఏంటంటే నిన్నటి రోజు నెగిటివ్ క్లోజ్ అయినాయి. అండ్ స్ట్రాంగ్ స్ట్రెంత్లో ఎనర్జీ, కమోడిటీస్, మీడియా, మెటల్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద నిన్నటి రోజున 80% ఇండిసెస్ అయితే మనకేంటంటే గ్రీన్లో అయితే క్లోజ్ అయింది. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉంది, గ్లోబల్ మార్కెట్స్ పరిస్థితి ఏంటి అనేది మనం చూస్తే సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది, ఏషియా మార్కెట్ జపాన్ నెగిటివ్గా కనిపిస్తుంది. అఫ్ కోర్స్ చైనా A50 futures కూడా నెగిటివ్లో అయితే ట్రేడ్ అవుతుంది. అక్కడ నుంచి కూడా మిగతా అన్నీ కూడా గ్రీన్లో ఉన్నాయి. ముఖ్యంగా హాంకాంగ్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది, రష్యా కూడా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ విషయానికి వస్తే యాక్చువల్ నిన్నటి రోజున కొద్దిగా సెల్లింగ్ జరిగింది, ప్రస్తుతం అయితే గ్రీన్లోనే ఉంది. యూఎస్ మార్కెట్స్లో కొంత ప్రెషర్ అయితే ఓవరాల్గా కనిపిస్తుంది. అండ్ చూడండి, డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్కి సంబంధించిన స్టాక్స్ అనమాట, అంటే యూఎస్ 30వి. దీంట్లో మనం చూసుకున్నట్టయితే డిస్నీ కానీ, మెర్క్ అండ్ కో, ట్రావెలర్స్ ఇవైతే గ్రీన్లో ఉన్నాయి స్లైట్గా చూడండి. బట్ లూజర్స్లో సేల్స్ ఫోర్స్, ఇంటెల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్ ఈ చాలా స్టాక్స్ అనేది ఏంటంటే నెగిటివ్లో అయితే క్లోజ్ అయినాయి. మొత్తం మీద టెక్ ఓరియంటెడ్ కంపెనీస్లో కొంత నెగిటివ్ సెంటిమెంట్ అనేది కనిపించింది. దాని వెనక బలమైన కారణాలు అయితే ఉన్నాయి, చూద్దాం. ఇకపోతే ఫ్రెండ్స్, ఎకనామిక్ క్యాలెండర్ అని మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున మనకి ఎఫ్ఓఎంసీ మీటింగ్ మినిట్స్ రావడం జరిగింది, డ్యూరబుల్ గూడ్స్ డేటా అనేది రావడం జరిగింది, అదైతే పాజిటివ్ వచ్చింది. అండ్ యూఎస్కి సంబంధించిన GDP quarter on quarter Q3 తీసుకుంటే ఫ్లాట్గా రావడం అనేది జరిగింది. అంటే ఏదైతే ఎక్స్పెక్ట్ చేసారో అదే డేటా అనేది రావడం జరిగింది. జాబ్లెస్ క్లెయిమ్స్ అంటే నిరుద్యోగ సమస్యకి ఆ భృతికి అప్లై చేసే వాళ్ళ సంఖ్య అయితే చాలా వాటికి తగ్గిపోయింది. అండ్ చికాగో ఏరియాని పర్చేజింగ్ మేనేజర్స్ ఇండెక్స్ డేటా అనేది తీసుకోవడం జరిగింది, అదైతే ప్రొడక్షన్ అయితే కొద్దిగా తగ్గిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. And core PCE price index month on month data అయితే ఫ్లాట్గా రావడం జరిగింది. దాని తర్వాత క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ ఏదైతే ఉన్నాయో అవైతే తగ్గాయి ఫ్రెండ్స్. అంటే క్రూడ్ ఆయిల్ వెలికి తీసే బావులు అనుకోవచ్చు, అవి తగ్గినాయి అనుకోండి, క్రూడ్ ఆయిల్కి ఏంటంటే టెంపరీగా డిమాండ్ అనేది క్రియేట్ అవుతుంది. అండ్ ఈరోజు విషయానికి వస్తే United States thanks giving day కాబట్టి హాలిడే అయితే ఉంది. ఇక ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే యుఎస్ మార్కెట్స్లో కొద్దిగా మ్యూటెడ్ యాక్టివిటీ అనేది కనిపించి ఉంది. అండ్ ఏ విధంగా వీళ్ళు డెసిషన్స్ తీసుకుంటారు అని చెప్పేసి అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ పర్సనల్ కంప్యూటర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ డెల్ కానీ హెచ్పి కానీ వీళ్ళు ఏంటంటే వాళ్ళ గైడెన్స్ అంత స్ట్రాంగ్గా అనిపించలేదన్నమాట. అందుకని ఆ స్టాక్స్ అనేది నెగిటివ్గా అయితే కిందకు వెళ్ళిపోయినాయి. ఇక నెక్స్ట్ ఫ్రెండ్స్, మనకి చూసుకున్నట్టయితే యాంటీ ట్రస్ట్ ప్రోబ్ అనేది మైక్రోసాఫ్ట్ కంపెనీలో స్టార్ట్ చేశారు. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏ విధంగా డేటాని కలెక్ట్ చేస్తున్నారు, సైబర్ డేటాని ఏ విధంగా వాళ్ళు తీస్తున్నారు. ఓకే, అండ్ వీళ్ళు ఏంటంటే కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టడం జరిగింది మైక్రోసాఫ్ట్ వాళ్ళు. అజూర్ టెక్నాలజీస్ క్లౌడ్ కంప్యూటింగ్ ఉంది కదా వీళ్ళది. ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఏంటంటే కస్టమర్స్ని వేరే వాటికి షిఫ్ట్ అవ్వకుండా డేటా అనేది, వాళ్ళ డేటా అనేది వీళ్ళు ప్రొటెక్ట్ చేస్తున్నారు, కొన్ని కండిషన్స్ అనేది పెట్టి నియంత్రిస్తున్నారు. ఇట్లా కొన్ని అలిగేషన్స్ అనేది రావడం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే చాట్ జీపీటీ అవన్నీ కూడా మైక్రోసాఫ్ట్ ఫండింగ్తో నడుస్తూ ఉంటాయి. ఎలన్ మస్క్ గారికి ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ చాట్ జీపీటీకి ఏంటంటే రైవల్టీ కూడా ఉందన్నమాట. ఎనీహౌ ప్రస్తుతం ఏంటంటే ఇది నెగిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు కంపెనీకి పరంగా. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో స్టాక్స్ ఏవైతే ఉన్నాయో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మార్కెట్ వైడ్ పొజిషన్ లిమిట్ ఏ ఒక్క స్టాక్లో కూడా ఇంకా రీచ్ అవ్వలేదు, ఎందుకంటే కొత్త కాంట్రాక్ట్స్ ఇప్పుడే స్టార్ట్ అయినాయి. సో ఎటువంటి స్టాక్ కూడా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్టులో లేదు. ఇక సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్, షార్ట్ బిల్డప్ జరుగుతూ ఉన్నాయి కొన్నిట్లో. సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ విషయానికి వస్తే Adani Ports, Exide Industries, Ambuja Cement, PVR ఐనాక్స్లో కనిపిస్తుంది. ఒకసారి పీవీఆర్ ఐనాక్స్ అనేది ఫోకస్ చేద్దాం, ఎందుకంటే మీడియా సెక్టార్లో, మీడియా అండ్ ఎంటర్టైన్మెంట్లో ఈ మధ్యకాలంలో కొద్దిగా షైన్ అవుతూ ఉన్నాయి. సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ విషయానికి వస్తే IOC, PFC, India Mart, UBL, GNFC అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్ విషయానికి వస్తే IPCA Lab, Granules, Lupin, Apollo Hospitals, Page Industries కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ అన్వైండింగ్లో ఏ ఒక్క స్టాక్ కూడా కనిపించట్లేదు. ఇక ఈ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తున్నాం, వాల్యూమ్స్ అయితే డిమినిష్ అవుతూ వస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి నిన్నటి రోజున స్లైట్ గ్రీన్గా క్లోజ్ అయింది ప్రైస్ అనేది. బట్ ఓవరాల్ ఇంటర్ప్రిటేషన్ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రైస్ కను అండ్ ఓపెన్ ఇంట్రెస్ట్కి లాంగ్ బిల్డప్ జరుగుతున్నట్టు అడ్వైజ్ ఇస్తూ ఉంది. టోటల్గా లాంగ్ సైడ్ ఉన్నారా పొజిషన్స్ ఎట్లా అంటే ఇది based on the price and open interest బట్టి ఇంటర్ప్రిటేషన్ చేయడం జరుగుతుంది. Long side 52%, short side 37% అనేది కనిపిస్తుంది. Significant short 2.78 79, significant long వచ్చేసరికి 7.82% అనేది కనిపిస్తుంది. మొత్తం మీద బ్రాడర్ పిక్చర్లో మనం తీసుకున్నట్లయితే కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్లో నిన్న పొజిషన్స్ తీసుకున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే అదానీ ఎంటర్ప్రైజెస్, అదానీ పోర్ట్స్ అనేది టాప్ గెయినర్స్గా ఉన్నాయి నిన్నటి రోజున. అయితే వీళ్ళు ఏంటంటే సెబీకి క్లారిఫై అవ్వడం జరిగింది. ఏదైతే యూఎస్ అలిగేషన్స్ అనేది చేసిందో అదంతా వాస్తవం కాదు, దాంట్లో అదాని గారికి కానీ వాళ్ళ మేనల్లుడు ఇంకెవరెవరు కూడా బ్రైబరీకి పాల్పడలేదు అని చెప్పేసి ఒక క్లారిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా ప్రూవ్ అయితే అవ్వలేదు. ఓకే, అందువల్ల ఏంటంటే పాజిటివ్గా సెంటిమెంట్తో నిన్న రికవరీ అనేది అదాని గ్రూప్లో కనిపించింది. ఇక Apollo Hospitals, Doctor Reddy's, Wipro, Asian Paints, Hindalco, Titan అనేది కొద్దిగా నెగిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్ని షార్ట్ చేసినట్టు తెలుస్తుంది. స్టాక్ ఫీచర్స్ కానీ ఇండెక్స్ ఆప్షన్స్ స్టాక్స్లో బుల్లిష్గా ఉన్నారు.
అండ్ ప్రొపరైటరీ మనం తీసుకున్నట్టు పెద్దగా యాక్టివ్గా లేరు. క్లయింట్ మాత్రం ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా, స్టాక్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్ పొజిషన్స్ ఉన్నాయి. ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా ఏంటంటే ఆ షార్ట్ పొజిషన్స్ ఉన్నట్టు చూపిస్తూ ఉంది. ఇక డిఐఎస్ అయితే బేరిష్గానే ఉన్నారు. ఇండెక్స్ ఫీచర్ని షార్ట్ చేశారు, స్టాక్ ఫీచర్స్ని కూడా షార్ట్ చేశారు. స్టాక్స్లో మాత్రం కొద్దిగా బుల్లిష్గా ఉన్నారు. సో టోటల్గా మనం తీసుకున్నట్టయితే FIs 8 crores worth of shares అయితే బై చేయగా, డిఐఎస్ 1302 కోట్లు అయితే బై చేసినట్టు క్యాష్ మార్కెట్లో తెలుస్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్, మనకి ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది మనం వాచ్ చేద్దాం. ఈరోజు నిఫ్టీ ఉంది. ప్రస్తుతానికి మనకి వాచ్ చేయాల్సిన లెవెల్ మనందరికీ తెలిసిందే, 24,434 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. దాని తర్వాత 24,534. అండ్ దానికంటే ముందు ఏంటంటే 24,221 అనేది స్ట్రాంగ్ సపోర్ట్ అయితే కనిపిస్తుంది. దాని తర్వాత 24,100 అనేది స్ట్రాంగ్ సపోర్ట్ అయితే కనిపిస్తుంది. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. సో బ్యాంక్ నిఫ్టీలో మనకి ఇమీడియట్గా రెసిస్టెన్స్ 52,498, రఫ్గా ఏంటంటే 52,500 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇంపార్టెంట్ సపోర్ట్ విషయానికి వచ్చేసరికి 51,942 అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక ఇండియా విక్స్ అనేది మనం తీసుకున్నట్లయితే నిన్నటి రోజున 4.4% నెగిటివ్గా అయితే క్లోజ్ అయింది. సో ఇండియన్ మార్కెట్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఎవరో అడిగారు కామెంట్ రూపంలో 45,000 మార్కు టచ్ అవుతుందా అని చెప్పేసి. సో పాసిబిలిటీ ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో లోవర్ టైం ఫ్రేమ్స్లో ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ బ్రేక్అవుట్ అయింది. అండ్ ఏంటంటే టెక్నికల్గా మనం చూసుకున్నట్టయితే చక్కగా పాజిటివ్ సెంటిమెంట్లో వెళుతూ ఉంది కాబట్టి ప్రాబబిలిటీ ఉందన్నమాట. ఎప్పుడైతే రౌండ్ నెంబర్ అనేది టచ్ అయిందో ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. దానికి తోడు ఏంటంటే ఇక్కడ యాంటీ ప్రోబ్ ఈ ఎలిగేషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి సెర్చ్ అనేది జరుగుతుంది మైక్రోసాఫ్ట్లో. సో ప్రాబ్లం ఏంటంటే కొంత నెగిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ యా, ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వస్తే ప్రస్తుతానికి ఏంటంటే కొద్దిగా వీక్గానే ట్రేడ్ అవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎనీహౌ మనకి ఇంపార్టెంట్ లెవెల్స్ ఇవి ప్రీవియస్గా. అండ్ బ్యాంక్ నిఫ్టీలో మనం వాచ్ చేయాల్సింది ఏంటంటే 52,500 అండ్ 52,000 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు గిఫ్ట్ నిఫ్టీ అయితే ఓపెన్ అయింది. ప్రస్తుతానికి గ్రీన్లోనే కనిపిస్తుంది. మనం చూస్తున్న సమయానికి ఒక పాయింట్ గ్రీన్లో ఉంది. ఎనీహౌ 24,300 దగ్గర అయితే గిఫ్ట్ నిఫ్టీ ట్రేడ్ అవుతుంది, 305 దగ్గర. అండ్ మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి 24,300 దగ్గర క్లోజ్ అయింది. ఒక 5 పాయింట్లు పాజిటివ్గా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది సైజ్ చేస్తూ ఉంది. సో ఓవరాల్గా మనం ఒక సైడ్ వేస్ ఓపెనింగ్ లేదా ఫ్లాట్ ఓపెనింగ్ అని చెప్పొచ్చు. సైడ్ వేస్ ఓపెనింగ్ అనకూడదు, ఫ్లాట్ ఓపెనింగ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా కొన్ని స్టాక్స్ ఈరోజు న్యూస్లో ఉన్నాయి. LIC, integrated proteins, Adani green energy, KEC international, Ironwood education, మన సియా కోటెడ్ మెటల్స్. సో వీటిలో ఏంటంటే మనకు మొమెంటం ఉండొచ్చు. సో ఈ యొక్క లిస్ట్ అయితే నేను లింక్ అయితే టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, ఒకసారి అక్కడ నుంచి యాక్సెస్ చేసి కంపెనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చదవండి. ఇక నిఫ్టీ బ్యాంక్ అనేది మనం తీసుకున్నట్టే స్ట్రాంగ్ బై అనేది సైజ్ చేస్తుంది డైలీ టైం ఫ్రేమ్లో. లోవర్ టైం ఫ్రేమ్లో అంటే కొద్దిగా కన్ఫ్యూజన్గా ఉంది. అండ్ నిఫ్టీ 50లో మనం తీసుకున్నట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో అండ్ 30 మినిట్స్ టైం ఫ్రేమ్లో కూడా స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. మొత్తం మీద ఈరోజు అయితే నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. సో మంత్లీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి మార్కెట్లో కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఈ మంత్ కాంట్రాక్ట్స్ అనేది ఎగ్జిట్ అయిపోయి నెక్స్ట్ మంత్ కాంట్రాక్ట్స్ బై కానీ సెల్ కానీ చేస్తూ ఉంటారు ఫీచర్స్ అండ్ ఆప్షన్స్లో. దానివల్ల ఏమవుతుందంటే మార్కెట్లో వోలటాలిటీ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. Based on the GIFT Nifty అయితే మనకు ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తాం ఈరోజు. So based on that volatility ఏంటంటే ఫ్రెండ్స్, మనం చాలా డైనమిక్గా ఏంటంటే పొజిషన్స్ అనేది ఇంట్రాడే చేస్తే అడ్జస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. So that is all about ఈ యొక్క ప్రీ మార్కెట్ రిపోర్ట్ గురించి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.